శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై మూడవ వచనం. నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడను వాటిని మరవను. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని లేఖన భాగములో నీ ఉపదేశములను నీవు నన్ను బ్రతికించితివి. ఉపదేశం వలన మానవులు జీవిస్తారు. ఉపదేశము నొంది అనగా జ్ఞానోదయము నొంది నిత్య జీవం పొందడానికి ఈ లోకంలో మానవులను దేవుడు పిలుచుకున్నాడు. దేవుని ఉపదేశము, దేవుని ఆలోచనలు ఎరిగి ముందుకు సాగినప్పుడు మనల్ని దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తున్నాం తొంభై నాలుగవ వచనములో, నీ ఉపదేశం వల్ల నేను వెతుకుచున్నాను, నేను నీ వాడును, నన్ను కరుణించుము. దేవుడు మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఆయన ఉపదేశంలో అనుసరించి సాగుతున్నప్పుడు దేవుడు మనల్ని బ్రతికించే దేవుడై ఉన్నాడు. దావీదు తీర్మానం చేసుకుంటున్నాడు, నేను ఎన్నడూ వాటిని మరవను అని. కాబట్టి నీవు నేను కూడా మరవకుండా ఆయన ఉద్దేశములను, ఆయన కోరికలను నెరవేర్చే వరకు ఈ లోకంలో నీవు నేను సిద్ధపడి ఉండాలి. ఉపదేశ క్రమము అనుసరించి నడుచుకున్నదును అని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. మన దైనందిన జీవితంలో దేవుని ఉద్దేశములను తెలుసుకొని ఆయన ఉపదేశానుసారంగా నడుస్తూ లోకంలో ముందుకెళ్ళినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును కాక. ఆమేన్. ప్రేమ గల స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.